Tirupati Indira మైదానం స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉత్సవ కమిటీ కార్యాలయంలో మంగళవారం ఉదయం Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య ఏకపక్షం సింగిల్ విండో అనుమతులను ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మట్టి విగ్రహాలని పూజించి పర్యావరణాన్ని కాపాడాలని తెలియజేశారు. సింగిల్ విండో సిస్టంతో పర్మిషన్లు తీసుకుని ప్రశాంత వాతావరణంలో వినాయక చవితిని జరుపుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వినాయక మహోత్సవ కమిటీ సభ్యులు సామంచి శ్రీనివాస్, ఆర్సి మునికృష్ణ, గుండాల గోపీనాథ్ రెడ్డి, మాంగాటి గోపాల్ రెడ్డి, కొండే చెంగారెడ్డి, ఎస్వీఎం వెంకటేష్ రెడ్డి, బాబు వాసు, Tondamanati Subrahmanyam Reddy, Mallakuppam Sekhar, east police station inspector Maheshwar Reddy తదితరులు పాల్గొన్నారు.
పోలీసు పర్మిషన్లు అంతా ఒకే చోట చేసే విధంగా సింగిల్ విండో సిస్టమ్ ఈరోజు ఆఫీసులో ఓపెన్ చేశారు. దానికి సంబంధించిన ఆఫీసర్లు అంతా ఇక్కడ ఉండి దాన్ని అప్లికేషన్ ఇక్కడ ఫిల్ చేసిస్తే వాళ్ళకంతా పర్మిషన్ ఇస్తారు. ముఖ్యంగా ఈ గణేష చవితి ఏడవ తేదీ ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలనే పూజించాలి. మట్టి విగ్రహాలను పూజిస్తే మనకు అన్ని శుభాలే జరుగుతుంది. మట్టి విగ్రహాల వల్ల ఏ విధమైన హాని కూడా ఉండదు. ఈ రసాయనాలు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్తో చేసిన విగ్రహాలని వాడితే మన ఎత్తుకుపోయి చెరువులో నిమజ్జనం చేస్తాడు, ఆ చెరువులో ఉన్న జల రాశులు కూడా ఇబ్బంది పడతాయి. దానివల్ల ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ మట్టి విగ్రహాలని వాడండి, గణనాథుని ఆశీస్సులు పొందాలి. అలాగే ఎల్లుండికి ఐదో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకి వివిధ ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఉన్న విద్యార్థులు ఆరు నుంచి పదో తరగతి వరకు ఉన్న విద్యార్థులు అందరూ వచ్చి సాయంత్రం మూడు గంటలకు కచ్చిపి ఆడిటోరియం కింద సెల్లార్లో ఈ మట్టిని మేమే ఇస్తాము.